Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేపల పులుసు చేయబోతున్నాను. చేపల పులుసుకి చేపలు మార్కెట్ నుంచి కట్ చేయించుకుని తీసుకొచ్చారు. ఈరోజు కేజీన్నర చేపలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కేజీన్నర చేపలు శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకొచ్చారు. మనం ఇంటి దగ్గర ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చివాసన పోవడానికి నిమ్మకాయ, ఉప్పు వేసి శుభ్రంగా రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. లాస్ట్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇదంతా నేను క్లీన్ చేసుకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు దీనికి పట్టేలాగా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఉప్పు పసుపు కలుపుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఇట్లా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద చట్టు పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువనే పడి పట్టిద్ది. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాను. అల్లం చిల్లుల్లి పేస్ట్ కూడా ముందుగానే వేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా ముందుగానే రెడీగా పెట్టుకుంటే మీరు టెన్షన్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోండి. కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా వేగినాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా టూ స్పూన్స్ వేసుకుందాం.
దీన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి చేపలు పెట్టుకుందాం. ఈ చేపల్ని నీట్గా ఇట్లా సర్దేసుకున్నాను. ఇప్పుడు కాసేపు దీని మీద మూత పెట్టేసి ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుంటే కొంచెం పైకంతా ఆవిరి వచ్చేసింది. దీని మీద ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు దీన్ని గరిటతో కాకుండా ఇట్లానే క్లాత్తో పట్టుకొని ఎట్లా తిప్పాలి. గరిటతో తిప్పితే ముక్క విరిగిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక టూ సెకండ్స్ అట్లా ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసేసుకుని ఇందులో మనం సాల్ట్ ముక్కలు కడిగిన తర్వాత వేసాం కదా, ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీని మీద చింతపండు పులుసు పోసేసేయండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాక ఈ ఉప్పు, చేపలు, చింతపండు పులుసు అంతా ఇట్లా మిక్స్ అయ్యాలి. ఇప్పుడు ఇందులోకి సరిపోతే కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక పావు గంట ఉడికించుకుందాం. హైలో పెట్టుకోండి, ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, దగ్గర పడిపోయింది. వాటర్ అన్నీ మనం పోసినవన్నీ పోయినాయి. ఇప్పుడు కొంచెం తిప్పుకొని చూసుకుందాం. ముక్క కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి.
ఇప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం. చూసారా, బాగా చిక్కబడి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని
చేపల కూర రెడీ.
కొత్తిమీర వేసుకొని
ఇంకా కొత్తిమీర ఎందుకు?
గార్నిష్ చేసుకోవడమే.